హాయ్ అండి, welcome to Life of Rama channel. ఇదేంటంటే పిల్లలు మ్, తాతగారు చూడడానికి విజయనగరం వచ్చారు. విజయనగరం నుంచి వస్తున్నప్పుడు భీమిలి మీదుగా వచ్చాం వైజాగ్. అప్పుడు తీసిన వీడియో అనమాట. కాసేపు భీమి భీమిలి రోడ్ల దగ్గర ఆగి కాసేపు ఆ బీచ్ అంతా చూసుకుని మళ్ళీ ఇంకో దగ్గర బీచ్ అంతా చూసుకుని వచ్చాము. బీచ్ అంతా బీచ్ దోవలో వచ్చాము. మీకు కూడా ఆ బీచ్ ఆహ్లాదం ఆహా ఇది చూపిద్దామని మీకు అనమాట. మన గుండెల్లో పరిగెడుతుంది అంత అలలైనా ఆ అలలు చూసేటప్పటికి మనకి ప్రశాంతంగా ఉంటుందండి. అంత అలజడులు పోతాయి, ఏంటో తెలీదు ఆ బీచ్ మహిమ. ఆ అలజడులకి మన అలజడులు పెద్దది కాదనిపిస్తుందో మరి ఏంటో మరి నాకు తెలీదు, అలా అనిపిస్తుంది అనమాట. మీకు కూడా అంతేనా? నాకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది బీచ్ దగ్గరికి వెళ్తే. ఇది వచ్చే దోవల అనమాట. గుళ్ళు గోపురాలు అన్నీ కనపడ్డాయి, ఆ, చెరువులు అవి కనపడ్డాయి, అవి చేశాను. బీచ్ ఇదిగో బీచ్ చూసారు. మళ్ళీ ఆ- అక్కడ ఒక కాఫీ షాప్ కూడా ఉంది, అక్కడికి వెళ్ళాం. కా- అది కట్టేశాడు అనుకోండి, లోపలికి వెళ్ళలేదు. బయట అక్కడి నుంచి అలా తిరిగేసి వచ్చేసాం అనమాట. చాలా బాగుందండి. మీకు కూడా నాకు నచ్చిన మీకు కూడా చూపించడం నా అలవాటు కాబట్టి చూపిస్తున్నాను. ఓకేనా? మరి అయితే మీరు ఏం చేయాలి, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకూడదు, సపోర్ట్ చేయడం మర్చిపోకూడదు. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.